ఆరు గ్యారంటీలు అమలు చేయమన్నందుకే మాజీ మంత్రి హరీష్ రావును అరెస్ట్ చేశారని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. గురువారం నర్సాపూర్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని ఆరోపించారు. మాజీ మంత్రి అయిన హరీష్ రావు, కేటీఆర్లను కట్టడి చేసేందుకే అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు. ప్రభుత్వం బాధ్యతలు విస్మరించినందువల్లనే ప్రజలు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. పోలీసులు కాంగ్రెస్ నాయకులకు వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం సరైనది కాదని అన్నారు.
మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఏమది జరుగు.